2024 ఏపీ ఎన్నికల్లో జనసేన పార్టీ అయిన పవన్ కళ్యాణ్ గారు ఘన విజయాన్ని సంపాదించుకున్నారు. 2019లో అసెంబ్లీ ఎన్నికల్లో ఒకే ఒక చోట సీట్ని గెలిచిన జనసేన పార్టీ ఈసారి మాత్రం చరిత్రను తిరిగి రాస్తూ ఘన విజయాన్ని సంపాదించుకుంది. పిఠాపురం నుంచి 21 స్థానాల్లో పోటీ చేయగా 21 స్థానాల్లో గెలిచి త్వరలోనే ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారి విజయంపై ఇప్పటికే సినీ రాజకీయ ప్రముఖులు అతనికి శుభాకాంక్షలు తెలియజేశారు. మెగాస్టార్ చిరంజీవి గారు, అల్లు అర్జున్, వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి, అలానే నిహారిక కొణిదెల మెగా ఫ్యామిలీ అంతా పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య renudesai కూడా పవన్ కళ్యాణ్ గారి విజయం తర్వాత ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. adhya గ్లాస్ని పట్టుకున్న ఒక ఫోటోని షేర్ చేసుకుంటూ akira ఆద్యలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ తీర్పు వల్ల ఏపీ ప్రజలు కూడా ప్రయోజనం పొందుతారని ఆశిస్తున్నాను అంటూ adhya గ్లాస్ పట్టుకున్న ఒక ఫోటోని షేర్ చేసుకోవడంతో ఈ పోస్ట్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అలానే పవన్ కళ్యాణ్ గారి విజయం తర్వాత అయితే akira అయితే పవన్ కళ్యాణ్కి తోడుగా కూడా ఉంటున్న సంగతి అందరికీ తెలిసిందే.